అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
శ్రీనివాస్ గారు ఏమంటారు? పదేళ్ల పరిపాలన తర్వాత ఒక్కసారిగా లోక్సభలో సున్నా పర్సంటేజ్, అసలు సున్నా సీట్లు ఒకటి కూడా రాలేదు. అండ్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్కి పట్టం కట్టారు. మరి మీరు రగిలిస్తున్న ఈ ఉద్యమ స్ఫూర్తి అనేది మళ్ళీ మీరు అధికారంలోకి రావడానికి దోహదపడుతుంది అనుకుంటున్నారా? అంటే అది అసలు ఎలా సాధ్యమవుతుంది?
ఇప్పుడు ఉద్యమ స్ఫూర్తి రగిలించడం అనేది ఒక విషయం అయితే, ఓటమికి కారణాలు విశ్లేషించుకోవడం అనేది ప్రధానం. నేను పూర్తి స్థాయిలో కాకపోయినా కూడా కోటేశ్వరరావు గారు కొన్ని మాటలతోనైతే ఏకీభవిస్తాయి. ఎందుకంటే మనము పార్టీని లైవ్లో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పార్టీ సాధించినటువంటి విజయాలను ఎప్పటికప్పుడు కార్యకర్తల్లో గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులో భాగంగానే అయితే ఇది ఇప్పుడు పంద్రాగస్టు చే పంద్రాగస్టు వస్తుందండి, ఇరవై ఆరు జనవరి వస్తుంది. అది దానివల్ల ఏం ప్రయోజనం అంటే ఈ దేశం స్వాతంత్ర్యం పొందినటువంటి సందర్భం, ఈ దేశం రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి సందర్భం. అట్లనే తెలంగాణ ఉద్యమంలో deeksha diwas కూడా అంతటి ప్రాశస్త్యాన్ని, ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి సందర్భం. అట్లాంటి సందర్భానికి సంబంధించినటువంటి వేడుకను పదిహేను సంవత్సరాల ఒకటిన్నర దశాబ్దానికి నిండుకున్నటువంటి సందర్భంగా ఆ పండుగను మనం నిర్వహించినటువంటి సందర్భంలో కార్యకర్తల్లో, శ్రేణుల్లో, ప్రజల్లో ఆ స్ఫూర్తిని, ఆ ఉత్సాహాన్ని నింపడంలో కొంతవరకు సక్సెస్ అయితే విజయం సాధిస్తాం. అంతే తప్ప అది అదే ప్రధాన అంశంగా ముందుకెళ్ళడం కాదు. దాంతో పాటు మీరు చూస్తున్నారు ఈ పన్నెండు నెలల పరిపాలనలో ఇప్పుడు మూడు నెలల తర్వాత జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలు భవిష్యత్తుకి ప్రామాణికమేం కాదు. ఎందుకంటే ఆనాడు జరిగినటువంటి పరిస్థితుల్లో దేశంలో తెలంగాణలో అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి వేస్తే రాష్ట్రంలో పార్టీ లేదు, తెలంగాణ జాతీయ స్థాయిలో కూడా తెలంగాణ ఏం రాదు. ఏ పార్టీకి అటు ఇండియా కూటమికి కానీ ఇటు ఎన్డీఏ కూటమికి కానీ సం సంబంధం లేదు. కాబట్టి మనము ఏదో ఒక రెండు జాతీయ పార్టీల వైపు ఉండాలని ఆనాటి ప్రజా నిర్ణయం మేరకు అది ఆ ఫలితాలు సున్నాకి బీఆర్ఎస్ ని పరిమితం చేసినటువంటి సందర్భం. అంత మాత్రాన ఇట్లా సున్నాలు వచ్చినా, ఎన్నిసార్లు ఓడిపోయినా తెలంగాణ సాధించడంలో ఎన్నో విజయాలు, ఎన్నో మన ఎన్నో అవమానాలు పొందినాం. అట్లాంటి మనం మళ్ళీ లే అక్కడే ఉండి కూర్చోలేము కదా. అట్లాంటి సందర్భాలను గుర్తు చేసి ఇట్లాంటి స్ఫూర్తిని రగిలించేటువంటి సందర్భాలే ఈ ఈ deeksha diwas లాంటివి. కాబట్టి ఇప్పుడు మీ పన్నెండు నెలల పాలన చూస్తుంది.
అంటే ఇప్పుడు ఏంటి, ప్రజలు ఒక పదేళ్లు మాత్రమే గుర్తుంచుకున్నారు అనుకోవచ్చా?
అన్ని మాధ్యమాలలో చూస్తుంది.
ఎందుకంటే పదేళ్లలో తెలంగాణ సాధించిన విజయం కానీ, తెలంగాణను తీసుకురావడం కానీ, ఆ విజయాన్ని ప్రజలు ఒక పదేళ్లు మాత్రమే గుర్తుంచుకున్నారు, పదకొండో ఏడు మర్చిపోయారా?
అట్లా ఏముండదండి.
అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకోవచ్చా?
ఇప్పుడు నిన్న జార్ఖండ్ జార్ఖండ్లో జార్ఖండ్ ముక్తి మోర్చా కూడా జార్ఖండ్ ఏర్పాటులో చాలా ప్రాముఖ్యతను ప్రాధాన్యతను పోషించింది. అట్లా అని చెప్పి ఆ జేఎంఎం వ్యవస్థాపకులను ఆ ముఖ్యమంత్రిని కూడా తీసుకెళ్లి జైల్లో పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అసలు దోషులా నిర్దోషులా అనేది మనం తర్వాత, అంటే రాజకీయాలు రాజకీయాలలో జయాపజయాలు అవన్నీ మామూలుగా వాటిని స్వీకరించాలి.
అవును, అయినప్పటికీ ప్రజలు ఆయన ఎంచుకున్నారు కదా.
అపజయాన్ని స్వీకరించకుండా ఎప్పటికీ విజయం మాత్రమే నా సొంతం అనుకుంటే దానికంటే మూర్ఖత్వం అవివేకం ఇంకోటి లేదు. ఇప్పుడున్న పరిస్థితిలో పార్టీని ముందుకు తీసుకెళ్లాలా, ప్రజలకు ఒక మంచి పరిపాలన దూరమైనటువంటి సంగతి ప్రజలు కూడా విశ్వసించిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించివేసేటువంటి పరిస్థితులు కానీ లేకపోతే ప్రజలకు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ లేదు. కాబట్టి ఐదు సంవత్సరాలు భరించాలి, వాళ్ళ లోటుపాట్లను ఎత్తి చూపాలి. వీలైతే వీలైతే ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా బీఆర్ఎస్ తన వంతు పాత్రను పోషించడంలో పూర్తి సఫలీకృతం అవ్వాల్సినటువంటి సందర్భం ఉంది. ప్రజల పక్షాన తన గొంతుకై, ప్రజాపక్షాన ప్రజా గొంతుకై నినదించాల్సినటువంటి సంపూర్ణ బాధ్యతనిచ్చిండ్రు. ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పులను ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతారు. నిన్న చూసిండ్రు మీరు, ఆ పిల్లలు రెండోసారి మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయింది.
Food poison
అట్లాంటి సందర్భం ఇప్పుడు అది చాలా ఘోరం. వాళ్ళు ఎవరో మాట్లాడుతున్నారు, మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీ మీ ప్రభుత్వ కాలంలో కూడా ఆసుపత్రికి వెళ్ళలేదా, ఏంటేంటో చనిపోలేదా అంటున్నారు. అంటే మా ప్రభుత్వంలో చనిపోయినా మీ ప్రభుత్వంలో చనిపోయినా తిరిగి తీసుకురానేనటువంటి సందర్భాలను కూడా రాజకీయం చేయడం సరికాదు.
అవును,
మూలాలను వెతకాలని నేను అంటనే. వాళ్ళు దానికి కారణమైనటువంటి ఆ చావులకు కారణమైనటువంటి అంశాలను వెతికి తిరిగి చావులు కాకుండా చూడాల్సిన బాధ్యత ఉండే ప్రభుత్వాల మీద ఉంటుంది. అది బీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా రేపు ఇంకెవరు వచ్చినా కూడా ప్రభుత్వాలు ఆ ప్రజల చావులకు కారణమై, విద్యార్థుల చావులకు కారణమై, రైతుల చావులకు కారణమై, ప్రజల కన్నీళ్లకు కారణమై, ఇండ్లు కూల్చివేతలకు కారణమయ్యేటువంటి ప్రభుత్వాలను ప్రజలు కోరుకోరు. అట్లాంటి ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుంది.
రైట్ రైట్ అయితే శ్రీనివాస్ గారు, అందరి అందరి మధ్యలో ఉన్న ప్రశ్న ఏంటంటే, అసలు ఎటువంటి కార్యక్రమాలు జరిగినప్పటికీ కూడా ఇంత జరుగుతున్న రాష్ట్రంలో మీరు అంటున్నారు పదకొండు నెలల కాలంలో తెలంగాణ ఎంత నష్టపోయింది, ప్రజలు ఎంత నష్టపోయారు అని. బట్ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఎందుకు కేసీఆర్ వచ్చి బయటకు వచ్చి మాట్లాడట్లేదు? ఓకే, పదకొండు రోజుల నిరాహార దీక్షతో చరిత్ర పుటల్లో నిలిచిపోయిన ఈ రోజునైనా కేసీఆర్ హాజరవుతారా లేదా? ఈ రోజు నుంచి మీరు కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నారు.
నేను చాలా చెప్పినండి నేను నేను శ్రీదేవి గారు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, కేసీఆర్ గారు ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఒక మంచి వ్యూహకర్త, దానితో పాటు వ్యూహాన్ని అమలు చేయడంలో సిద్ధహస్తుడు.
బట్ ఎందుకు హాజరు కావట్లేదు అనేది రీజన్.
ఎప్పుడు రావాలా ఎప్పుడు పోవాలా అని ఒకరు చెప్తే వచ్చే వ్యక్తి కాదు, రమ్మంటే వచ్చే వ్యక్తి కాదు, పొమ్మంటే పోయే వ్యక్తి కాదు. మనము గత పదేళ్లలో కూడా ఈ రోజు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ రోజు కూడా మాట్లాడారు. ఫామ్ హౌస్ కే పరిమితమైన ముఖ్యమంత్రి, ప్రగతి భవన్ నుంచే పాలన అందించిన ముఖ్యమంత్రి, సచివాలయానికి రాని ముఖ్యమంత్రి అని పదే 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 గొంతెత్తుకొని క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అరిచిన గొంతులు ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు. ఒక సమర్థవంతమైనటువంటి ఇద్దరు వ్యక్తులను, అంటే ఆ పార్టీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు కావచ్చు, లేకపోతే హరీష్ రావు గారు కావచ్చు, ఇతరత్ర మాజీ మంత్రులు, నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యేలు ఈ ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కోవడానికి వస్తున్నటువంటి తరుణం అంతా దీని అంతటికీ వ్యూహకర్త కేసీఆర్ గారని ఎందుకు అనుకోకూడదు? ఇదంతా అమలు చేస్తుందని తనే అని ఎందుకు అనుకోకూడదు?
అదే ఇప్పుడు ఆయన రావాలి కదా సార్. కోటేశ్వరరావు గారు ఏమంటారు అంటే ఇప్పుడు ఇక్కడ దాకా సాధించి తీసుకొచ్చారు, ప్రాణాల మీదకి కూడా తెచ్చుకున్నారు, ప్రాణాలతో పోరాడారు. అంతటి deeksha diwas రోజున ఎందుకు కేసీఆర్ హాజరవ్వట్లేదు అనేది ప్రజల ప్రశ్న.
ప్రజలు ఎవరు అడగట్లేదు శ్రీదేవి గారు, ఇది మాధ్యమ మాధ్యమాల మాధ్యమాల ద్వారా ప్రతిపక్ష అధికార పక్ష పార్టీలు వేస్తున్న ప్రశ్న.
ఒకసారి విందాం. రైట్ రైట్ సార్ సార్ మీతో మీతో ముగిద్దాం సార్.
ప్రజలకు తెలుసు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా మౌనంగా ఉంటారు, ఎప్పుడు కూడా తన వచ్చి ప్రతిరోజు వచ్చి మీడియా ముందు మాట్లాడిన వ్యక్తిగా ఆయన ఎప్పుడు లేరు.
ఎందుకా మౌనం, ఎందుకా మౌనం? సరే సరే కోటేశ్వరరావు గారు
మౌనం ఎప్పుడు కూడా వ్యూహాన్ని రచిస్తుందండి. వ్యూహ రచన కోసము నాయకుడు ఎప్పుడు కూడా మౌనాన్ని వహిస్తాడు.
రైట్ రైట్ ఒకసారి ఒకసారి అవకాశం ఇద్దాం సార్.
Yeah.